హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే హెయిర్ లాస్. హెయిర్ లాస్ అవుతుందని చాలామంది ఈ వీడియో ఓపెన్ చేసి ఉంటారు. కంప్లీట్గా వీడియో చూడండి ఎండింగ్ వరకు. మీకు ఒక అవగాహన అనేది ఈరోజు నా వీడియోతో రావాలని నేను అనుకుంటున్నాను. హెయిర్ ఫాలింగ్ ఎందుకు అవుతుందంటే ఒకటి చెప్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మనకి ఏదన్నా వైటమిన్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు మన హెయిర్ అనేది ఫాలింగ్ జరుగుతుంది. స్ట్రెస్ ఎక్కువగా తీసుకుంటున్నా, లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోయినా, మీరు తినాల్సిన దాంట్లో అన్ని రకాల పోషకాలు లేనప్పుడు మీ జుట్టు అనేది కంపల్సరిగా ఊడిపోతుంది. లేదంటే ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు మీరు దానికి సంబంధించి కొన్ని స్టెరాయిడ్స్ పెట్టినప్పుడు కూడా మీ హెయిర్ అనేది లాస్ అవుతుంది. మీకు జాండీస్ వచ్చి తగ్గినా కూడా హెయిర్ ఫాలింగ్ అనేది జరుగుతుంది. లేదు మీరు అడ్డమైన కెమికల్స్ ఏదైనా గుప్పిస్తున్నారు హెయిర్ కన్నప్పుడు కూడా హెయిర్ ఫాలింగ్ జరుగుతుంది. ఇవన్నీ రీజన్స్ అన్నమాట మీ హెయిర్ ఫాలింగ్ అవ్వటానికి. సరే, ఇప్పుడు మీ ప్రాబ్లమ్స్ ఏంటి? చాలా మందికి జుట్టు పల్చగా అయిపోతుంది, కొంతమందికి కొంతమంది డ్రై అయిపోతుంది, రఫ్గా అయిపోతుంది, కొంతమందికి స్ప్లిట్ ఎండ్స్ వచ్చేస్తాయి, కొంతమందికి ఏంటంటే చిన్నతనంలోనే బాల నెరుపు వచ్చేస్తుంది, కొంతమందికి హెయిర్ అంతా గ్రేగా అయిపోతుంది, కొంతమందికి ఏంటంటే అసలు పైనుంచి కింద దాకా హెయిర్ బాగా లాంగ్ ఉంటుంది, కానీ హెయిర్ పైనుంచి కింద వరకు కూడా ఒక పిలకలాగా సన్నగా పైనుంచి ఒక దారం లాగా ఉంటుంది అనమాట. ఇట్లా మనం చేసే తప్పుల వల్లే మన హెయిర్ కూడా కనిపిస్తుంది. అంటే పోషకాహార లోపాలు, సరిగ్గా లైఫ్ స్టైల్ లేకపోవటం కూడా మెయిన్ రీజన్ అనమాట. అండ్ ఇంకొకటి, ఆడవాళ్ళలో ముఖ్యంగా పీసీఓడి ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, అంటే హార్మోనల్ ఇష్యూస్ ఉన్నా కూడా హెయిర్ ఫాలింగ్ అనేది జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మీకు ఒక విషయం అయితే అర్థమైంది, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు హెయిర్ అనేది రాలిపోతుంది అని చెప్పేసి. ముఖ్యంగా నేనైతే స్ట్రెస్ ఎక్కువ తీసుకోవద్దనే చెప్తాను. స్ట్రెస్ తీసుకోవటం వల్ల మీరు చాలా అంటే చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. ఇది ఓన్లీ మీ హెయిర్కే కాదండి, ఆడవాళ్ళకంట మనం ఎక్కువగా ఆలోచించినప్పుడు ఆ ఏదైతే ఆ బాగా ఆలోచన అనేది మన గర్భసంచి మీద పడుతుందంట. కాబట్టి ఆలోచన అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాప్ చేసుకోమనే చెప్తాను. సరే, ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్తానండి. చాలా మంది నన్ను అడిగేది ఏంటి అంటే, నేను ఒక వీడియోలో బయోటిన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి అని చెప్పాను నేను. ఎస్, బయోటిన్ ట్యాబ్లెట్స్ ఉంటాయండి. ఇది మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి యూజ్ చేయాలి. ఇక్కడ నేను మీకు పెడతాను చూడండి, ఇవి బయోటిన్ ట్యాబ్లెట్స్ అనమాట. మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, ఆఫ్లైన్లో ఉంటాయి, ఎక్కడైనా దొరుకుతాయి. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్తో కూడా ఉంటాయి అనమాట. అంటే రెఫోలియం అనే బ్రాండ్లో బయోటిన్ ఉంటుందండి. ఇది మనకి ఎట్లా ఉంటుందంటే థౌజండ్ దగ్గర నుంచి టెన్ థౌజండ్ ఎంసీజీ వరకు ఉంటుంది డోసు. అయితే మీరు ఎలా వేసుకోవాలి, మీ హెయిర్ ఎలా ఉందనేది డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు అది థౌజండ్ వేసుకోవాలా, టూ థౌజండ్ వేసుకోవాలా, లేదంటే ఫైవ్ థౌజండ్ వేసుకోవాలా, లేదా బాగా సివియర్గా ఉంది మీ హెయిర్ ప్రాబ్లమ్స్ అనుకున్నప్పుడు టెన్ థౌజండ్ ఎంసీజీ కూడా ఉంటుందన్నమాట. ఇది మాత్రం మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మాత్రమే వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇవి బయోటిన్ ట్యాబ్లెట్స్ మీకు దొరుకుతాయి అనమాట. అయితే చాలా మందికి అంటే నూటికి ఎయిటీ పర్సెంట్ వరకు చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి ఈ బయోటిన్ ట్యాబ్లెట్స్ వేసుకోవటం వల్ల.
ఓకే. ఇప్పుడు నేను బయోటిన్ టాబ్లెట్స్ మిమ్మల్ని వేసుకోమని నేను చెప్పనండి. మీ ప్రాబ్లమ్ సివియర్‌గా ఉన్నప్పుడు డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యి వేసుకోండి. ఇవి వేసుకుంటారు. అంటే మీకు ఒక అవగాహన అసలు ఉన్నాయా లేదా అనేది చాలా మందికి డౌట్. బయోటిన్ టాబ్లెట్స్ వేసుకుంటే హెయిర్ ఫాలింగ్ అనేది నైంటీ పర్సెంట్ వరకు హెయిర్ ఫాలింగ్ స్టాప్ అవుతుంది. అది నేను బల్ల గుద్దంటూ చెప్తాను అనమాట మీకు. ఎస్, కాకపోతే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మాత్రమే వేసుకోండి. లేదు నేను ఈ బయోటిన్ టాబ్లెట్స్ కాకుండా న్యాచురల్గా ఫుడ్స్ నుంచి నేను తెచ్చుకోవాలి అని అనుకున్నప్పుడు కూడా నేను మీకు ఇందాక నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను, చాలా మందికి పీస్ లాగా ఉంటుంది, చాలా మందికి ఇంతవరకే హెయిర్ ఉన్నా ఇది పిలకలాగా ఉంటుంది అని డ్రైగా ఉంటుంది, రఫ్గా ఉంటుంది, డాండ్రఫ్ ఉంటుంది, ఇచ్చింగ్ ఉంటుంది, జుట్టు పట్టుకుంటే రాలిపోతూ ఉంటుంది, చాలా మందికి స్ప్లిట్ ఎండ్స్ బాగా వచ్చేస్తాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదా. ఆ కాన్సెప్ట్ మీద నేను మీకు కొన్ని ఫుడ్స్ చెప్తాను, ట్రై చేయండి. హెయిర్ అనేది ఇలా పట్టుకుంటే చాలా మందికి ఇలా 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 పట్టుకొని ఇలా అంటారండి, ఇలా అనగానే ఇలా జుట్టు చూపిస్తారు, చూడవే నా జుట్టు ఎలా ఊడిపోతుందో అని. అంటే హెయిర్ స్ట్రాంగ్గా లేదు. ఆ లేనప్పుడు మీరేం తినాలో చెప్తాను చూడండి. స్పినాచ్, పాలకూర. పాలకూరని జ్యూస్గా చేసుకొని తాగొచ్చు, సలాడ్స్లో వేసుకోవచ్చు. మనం నార్మల్గా పప్పులో వండుకుంటాం, పులుసు కూరల్లో వండుకుంటాం. అలాగా స్పినాచ్ తీసుకోండి. స్పినాచ్ హెయిర్కే కాదు స్కిన్కి కూడా చాలా మంచిది. అలాగే బీట్రూట్ కూడా, బీట్రూట్ జ్యూస్ అన్న తాగండి. తర్వాత లెంటిల్స్, ఇవన్నీ కూడా ఇలా పట్టుకుంటే జుట్టు ఇలా చేతికి వస్తుంది అంటారే, వాళ్ళ కోసం ఈ మూడు చెప్తున్నాను. ఈ మూడుని మీ డైలీ రొటీన్లో ఇంక్లూడ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్, పల్చగా ఉంటుంది, చాలా పల్చగా, చెప్పాను కదా ఇలా ఉంటుంది అని చెప్పేసి. అలా అలా ఉంది మీ హెయిర్ అనుకున్నప్పుడు వాల్నట్స్ తీసుకోండి. రాత్రిపూట నానబెట్టుకోండి వాల్నట్స్. నానబెట్టుకొని ఎర్లీ మార్నింగ్ ఒక మూడు నాలుగు డైలీ తీసుకోండి. అలాగే ఎగ్స్ కూడా డైలీ ఒక టూ are three eggs తీసుకోండి. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్, పొద్దు తిరుగుడు విత్తనాలు, వీటిని కూడా తీసుకోండి. అలాగే సోకుడ్ ఆల్మండ్స్, నానబెట్టుకున్న బాదాం. ఇవి దేనికోసం? మీ హెయిర్ బాగా థిక్గా ఉండటాని కోసం. ఈ నాలుగు తీసుకోండి. హెయిర్ ఊడిపోయింది, రీగ్రోత్ లేదు, అంటే రీగ్రోత్ అవ్వట్లేదు, హెయిర్ అంతవరకు స్టాప్ అయిపోయింది అనుకున్నప్పుడు ఏం తీసుకోవాలి అండి? చియా సీడ్స్లో మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి అన్నమాట. మనం ఇప్పుడు ఈ బయోటిన్ ట్యాబ్లెట్లు వేసుకున్నా, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ వేసుకున్నా అందులో మనకి వైటమిన్ డి ఉంటుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, వైటమిన్ ఈ ఉంటుంది, వైటమిన్ సి ఉంటాయి. ఇవన్నీ కలిపి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్గా మీకు ఇస్తారు. అందులో కూడా ఈ విటమిన్స్ అన్నీ ఉంటాయి, ఓకేనా? బయోటిన్లో కూడా ఉంటాయి ఇవన్నీ. నేను మీకు బయోటిన్ వేసుకోమని చెప్తున్నాను బాగా సీరియస్గా హెయిర్ ప్రాబ్లమ్స్ ఉంటే. మీరు న్యాచురల్గా తీసుకురావాలి ఫుడ్ నుంచి అనుకున్న వాళ్ళ కోసం నేను చెప్తున్నాను.
రీగ్రోత్ అవ్వాలంటే ఏం చేయాలి? ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు పొడి చేసుకొని మీరు తినే అన్నంలో వేసుకోండి. కారపొడిలాగా చేసుకొని తినొచ్చు, సలాడ్స్లో వేసుకోవచ్చు, అలాగే బయోటిన్ డ్రింక్లో వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మీకు బయోటిన్ డ్రింక్ చేసి చూపించాను, బొచ్చుడు వీడియోస్ చేశాను, చాలా వీడియోస్ ఉంటాయి బయోటిన్ మీద. బయోటిన్ డ్రింక్ నేను ప్రిపేర్ చేశాను. మన ఫిష్, చేపలు, అందులో కూడా మనకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఈ మూడు మీకు రీగ్రోత్ అవ్వాలంటే, బౌన్సీ రావాలి హెయిర్ అనుకుంటే ప్రతిరోజు ఒక మూడు ఎగ్స్ తీసుకోండి. చిక్ పీస్, శనగలు, ప్రోటీన్ ఉంటుంది, హైయెస్ట్ ప్రోటీన్ ఉండేది చికెన్లో కంటే శనగల్లోనే. వెజిటేరియన్ తినేవాళ్ళు శనగలు తినండి, ప్రోటీన్ హైగా ఉంటుంది. అలాగే చికెన్ ప్రోటీన్ ఇవన్నమాట. అంటే న్యాచురల్గా తీసుకోవాలంటే ఇవి తీసుకోండి. ఆల్మండ్ తీసుకోండి, amla juice, amla, moringa, wheat grass, ఈ మూడు కలిపి డైలీ ఒక గ్లాస్ వాటర్లో half table spoon, half table spoon, half table spoon వేసుకొని తీసుకోండి. హెయిర్ గ్రోత్ ఎందుకు ఉండదో మీరు చెప్పండి. ఒకటి బయోటిన్ ట్యాబ్లెట్స్, నేను మీకు సప్లిమెంట్స్ పరంగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, రిజల్ట్స్ బాగుంటాయి. న్యాచురల్గా కూడా నేను మీకు చెప్తున్నాను, ఇవి తినండి, బయోటిన్ డ్రింక్ తీసుకోండి, ఆల్మండ్స్, ఆమ్లా, మొరింగా, అలాగే వీట్ గ్రాస్, ఈ మూడు కూడా కన్జ్యూమ్ చేయండి, బాగుంటుంది మీ హెయిర్. ఇది ఈరోజు నా వీడియో. మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి బోల్డ్ అని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తాను. Thanks for watching. Keep smiling and keep watching my videos. Take care. Bye.